ఇప్పుడు రవిచంద్ర గారి తరఫున వారి కాంట్రాక్టర్ సత్యనారాయణ గారు స్వీకరిస్తారు సార్ చాలా సంతోషం సహోదర గద్దె రామ్మోహన్ గారు గద్దె రామ్మోహన్ గారు తెలుగు తేజం మీరు మీ రాక కడు ఆనందం మాకు మీ పలకడింపు పులకడింపు మాకు ఒకసారి అప్పట్లలో

పురుషుడి యొక్క ఉన్నాడ పురుషు ఏసీ పెట్టయ్యా ఇరవై చేసినటువంటి కార్యక్రమాలు మామూలుగా ఉండవండి చాలా చాలా సంతోషం మా ప్రశ్న అధినేత శ్రీమతి లక్ష్మి సంధ్య గారు ఈవిడ వైద్యాంగ్ వచ్చారండి అవార్డు తీసుకోవడానికి లక్ష్మి సంధ్య గారు సరే

ఓ మేడట్ల మనం గొప్పగాలం అమెరికా నుండి గౌరవులు గౌరవులు అమెరికా నుండి వచ్చారండి ఒకసారి హర్మాన్ చప్పట్లు కొట్టండి చెందర గారికి కొద్దిగా ధన్యవాదాలు

Jangan वाले दिन ज्ञान

తెలుగు పదాలు అర్థమైన తెలుగు పదాలు కావాలంటే ఎవరో జ్ఞానపద కేంద్రాలంటే వాటిని తీసుకోవాల్సిన అవసరం ఈ జ్ఞానపద కేంద్రాలని ఎవరో సామాన్యు అప్పటికప్పుడు దాని యొక్క ఆలోచన

அநா <laughs> கடல <laughs> లాగిన కాపర్ కోర్ వైర్ యాంటింగ్ అంటే బహుత్వేనాలి ప్రాసెస్ లో మాడస్సో బట్ పార్ట్ ఆఫ్ ద బిగింగ్ పార్ట్ ఆఫ్ ది ధవలం జీవం కలిపి తీసింది న్యాయ పరికషన మాత్రమే కొంతసార్లు అచ్చయ జన మార్టన్ అక్కడ సెక్షన్ పెడుతుంది ఆన్ తీస్తారు తెలుగో ఇటువంటి మనం జ్ఞానం తీయాలంటే తెలుకొస్తుంది

ತಮ್ಮ <Sessly> ಎಂದರ್ಭ <Sessly> मैंने इधर जाना पड़ा कल लगी बातें क्या थी साइनो तीस के व्यक्ति नाम था अगर कोई तो ना अगर कोई नाम से कौन तीसरा बड़े तो बड़े बड़े तो बोल दिया था बार टाइम बार तो अगर दोबारा तो बोलूँ तो सुनिए अगर ना तो क्या थी एक भी ना बोला ना जाओ तो ना करो ना बैठे ना बोलो सुनिए ये तो कमोड़ तो

माने मैं किसी को कमाने के लिए नहीं करूंगा मानो साइन नाम वाले कंपनी ने बोलना है अपने जिसको टीम लोग ऑल कंपन का प्रतियोगिता करना है ना जनिवादा तेरी जिस दूसरा तेरे सामना किरोड़ने से शाहरुख से नाम से करोड़पन रख नाम वाले कंपनी रख बैठे बात आवाज़ कर इसको ना दिए कंपनी इसको आज द